హాయ్ గాయ్స్, నేను మీ Chandu reviewer TDP. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వీడియో పాత సమస్య గురించి, పాత వీడియో గురించి మాట్లాడుకోబోతున్నాం. మన గ్లోబల్ లయన్ ఎన్పికే బాలయ్య గురించి వీడియో ఉంది. బాలయ్య గారు అమ్మాయి కనిపిస్తే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలి అనే ఒక్క వీడియోతో చాలా గబ్బు సన్నాసులు మాట్లాడారు. ఆయన ఇలా అంటాడు, ఆయన అలా అంటాడు అని. అలాంటి వెధవలకు ఈ వీడియో చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి గాయ్స్. నందమూరి అభిమానులు, ప్రేక్షకులు, tdp అభిమానులు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. jai balayya. ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. నందమూరి బాలకృష్ణ నటరత్న, యువరత్న, గ్లోబల్ లయన్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బిరుదులున్న one and only king of Tollywood Nandamuri Balakrishna garu. ఆయన కనిపిస్తే కడుపైనా చేయాలి, లేదంటే ముద్దైనా పెట్టాలి అని ఒక మాట అన్నారు. అది వాస్తవం అన్నారు. కానీ అది ఎందులో అన్నారని ఈ సన్నాసులకు తెలుసా? ప్రతి ఒక్క దగ్గర ఎవడైనా ఎదవ ఈ టాపిక్ తీసుకొస్తారు బాలయ్య గురించి. ఎదవనా సన్నాసులు. ఈ మాటల గురించి ఒక పర్ఫెక్ట్ వీడియో చేయాలనుకున్నాను. బాలకృష్ణ గారు ఎందుకన్నారు, ఎప్పుడన్నారు, ఎలా అన్నారు అన్నది పర్ఫెక్ట్గా చెప్తాను చూడండి గైస్. ఈ వెధవ సన్నాసులకు కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ ఆ రోజు ఖచ్చితంగా నేను టీవీ చూశాను. ఇప్పుడు నాకు కొంచెం మర్చిపోయాను, కానీ మళ్ళీ ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి గైస్. అంటే తర్వాత ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూసినట్టుగా చెప్తాను. ఖచ్చితంగా ఆ టైంలో నేను సినిమా టీవీలో చూశాను. అక్కడ బాలకృష్ణ గారు మాట్లాడింది నారా రోహిత్ సినిమా ఫంక్షన్లో. ఆ సినిమా పేరు కూడా నాకు తెలియదు, మర్చిపోయాను. కానీ బాలయ్య గారు అంటే ఇష్టం కాబట్టి ఆయన మాటలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. నేను ఇలాంటి సినిమాలు చేస్తే చూడరు, అమ్మాయి వెనకపడటాలు, అమ్మాయిని I love you అని అడుక్కోవటాలు, ఇలాంటివి చేస్తే నా సినిమాలు చూడరయ్యా. మందంతా డేరింగ్ డాషింగ్, అమ్మాయి కనిపిస్తే కడుపు చేయాలి, ముద్దైనా పెట్టాలి, అప్పుడే నా అభిమానులు మంచిగా ఫీల్ అవుతారు, సినిమా హిట్ చేస్తారు అన్నారు. కానీ ఆయన బయట రోడ్డు మీద కనపడితే అమ్మాయిని ముద్దు పెట్టండి, కడుపు చేయండి అని ఆయన ఎప్పటికీ అనరు, అనలేదు, అనడు కూడా. ఈ యదవ సన్నాసులు కొందరు అంటారు, కానీ ఆయన నిప్పు అంతా వేస్ట్ ఫీలర్సే. కానీ ఆయన గురించి మాట్లాడే వెధవల గురించి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు ఎవరు ఆయన గురించి ఇలాంటి వెధవ మాటలు మాట్లాడరు. ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఆ రోజు టీవీ చూశాను. ఆయన చెప్పింది మాత్రం సినిమాల గురించి. నేను సినిమా చేస్తే అదేదో లవ్ స్టోరీ ఫిల్మ్ అనుకుంటా, అమ్మాయి వెనక పడితే నా సినిమాలు చూడరు, అమ్మాయిని నేను I love you అని అడుక్కుంటే సినిమాలు చూడరు, నేనేమైనా కూడా ముద్దైనా పెట్టాలి, ఇక్కడ పోయినా చేయాలి, నా సినిమా చూస్తారు.
అన్నారు. అంతేగాని మీరు రోడ్డు మీద పోయి ముద్దు పెట్టండి, కడుపు చేయండి, నా అభిమానులు అది ఇది అని చెప్పలేదు. ఈ వెధవ సన్నాసులు కొందరు ఎక్కువ ఉంటారు, కానీ సచ్చు సన్నాసులు కొందరు ఉంటారు. అందులో మాట్లాడింది ఏంటి ఇక్కడ మీరు చెప్పేది వెధవ సన్నాసులారా? నేను చూస్తాను ఆ వీడియో, ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి గైస్. నిజమా అబద్ధమా మీరే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇష్టం ఉండాలి అన్నిటి కూడా. ఎవరు అందరూ కూడా అన్ని పాత్రల్లో, నేనైనా సరే అన్ని పాత్రలు నేను ఏమంటాను, నేను కొన్ని కొన్ని పాత్రల వరకే నేను చేయగలుగుతాను. అమ్మాయిలు అంటే పడమంటే అట్టా ఊరుకుంటారా మా ఫ్యాన్స్? ఏమే ఊరుకోరుగా? అమ్మాయిలు వెంట పడాలంటే అమ్మాయిలు ఊరుకుంటారా అంటున్నా. వెళ్ళి ముద్దన పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే. కమిట్ అనే పోవాలి ఏదో ఒకటి. సో అలాగా సో ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రలు పెడతారు. సో నేను కూడా చాలా సినిమాల్లో రకరకాల పాత్రలు చేయాలని ఉంటుంది నాకు. రాణా చేశాను ఒక సినిమా. రాణా చేసినప్పుడల్లా ఇప్పుడు రాధాకృష్ణ చేస్తా అంటే సినిమా నాకు రాణా సినిమా గుర్తొస్తుంది. అందులో ప్రతి నాయకుడు.
హలో గైస్, 1 మినిట్, ఇప్పుడే వీడియో సెర్చ్ చేశాను, దొరికింది. ఇప్పుడే మీకు వీడియో చూపిస్తున్నాను గైస్, ఈ వీడియో చూడండి. ఆయన సినిమాల ప్రకారంగా అన్నారు కానీ బయట కనపడితే ముద్దు పెట్టండి, కడుపులు చేయండి అని అనలేదు, అనరు కూడా. ఈ కొందరు సన్నాసులు మాత్రమే అలా ప్రొటెక్ట్ చేశారు బాలయ్య గారి మాటల్ని. ఇప్పుడు మీకు వీడియో చూపించాను కదా, చూడండి గైస్. చూసి మీ అభిప్రాయాన్ని మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, jai balayya.